యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తున్న Pawan deputy CM. So seasonal వ్యాధుల కట్టడిపై డిప్యూటీ సీఎం పవన్ కీలక సమీక్ష. రాష్ట్ర వ్యాప్తంగా seasonal వ్యాధుల వ్యాప్తి నిరోధం, ముందస్తు జాగ్రత్తలపై అసెంబ్లీ కమిటీ హాల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, పురపాలక శాఖ మంత్రి నారాయణ, సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్, పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్ సింఘాల్, ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు తదితరులు హాజరయ్యారు. మలేరియా సహా వివిధ రకాల అంటువ్యాధుల నివారణ, నీటి ద్వారా సంక్రమిత వ్యాధుల నియంత్రణ, సంసిద్ధతపై మంత్రులు అధికారులతో చర్చించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా యంత్రాంగాన్ని అయితే పరుగులు పెట్టిస్తున్నారు ఈయన. సో రాబోయే రోజులు, రాబోయే 4 నెలల్లో ప్రజలకు సో వ్యాధులు, సంక్రమించే వ్యాధులు, seasonal వ్యాధులు అయితే కట్టడి చేసేందుకు ముందుగానే ప్లాన్ అయితే చేస్తున్నారన్నమాట, పకడ్బందీగానే ప్రజలకు ఇబ్బంది లేకుండా. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.